సంసారం ఒక సాగరం పార్ట్ 55 రచన మీనాకుమారి గారు. జగపతి, శ్రీకాంత్, శేషగిరి ముగ్గురు ఇంటికి చేరుకున్నారు. శ్రీకాంత్ యువరాజ్కి అన్ని విషయాలు మెసేజ్ పెట్టాడు. మళ్ళీ వాయిదా ఉంది, వచ్చే నెలలో అని చెప్పారు. జగపతికి చాలా బాధ కలిగింది. తను తెలిసి తెలియని వయసులో చేసిన తప్పు కూడా ఇలా తన పిల్లలు పెరిగాక వారి ముందు తల వంచుకునే పరిస్థితిలాగా సమస్యలను తెచ్చిపెడుతుందని అనుకోలేదు. బాధగా అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఎప్పుడో చిన్నతనంలో చేసిన తప్పుకు బోరున ఏడవాలనిపించింది. ఎందుకు చేయాలి ఇలాంటి తప్పు? భర్తకు తెలియకుండా తప్పు చేసే ఒక ఆడదానితో కలిసి సుఖాన్ని పంచుకుని ఈరోజు తన నెత్తి మీదకు సమస్య తెచ్చుకున్నాడు. ఈ సమస్య తనకన్నా తన కుటుంబానికి ఎక్కువ సమస్యగా మారుతుంది. జగదీష్ కళ్ళల్లో తన పట్ల ఉన్న ద్వేషం చూస్తుంటే చాలా భయంకరమైన భావాలు ఉన్నాయి అనిపిస్తుంది. అతని వల్ల తనకు ఎన్ని కత్తిపోట్లు పడి చనిపోయినా కూడా పర్వాలేదు, అంతటితో ఆగుతుందా? తన భార్య, తన బిడ్డలపై కూడా ఈ రాక్షస నీడలు పడుతూనే ఉంటాయి. ఇవన్నీ తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఉన్నది ఉన్నట్లు చెప్పాను. లాయర్ వేణుమాధవ్ గారు చెప్పినట్లుగా చెప్పలేకపోయాను. నా తప్పు లేకుండా సుబ్బలక్ష్మి ప్రేరేపించి తనకు ఏదో మత్తుమందు కలిపి తనను లోబర్చుకుంది అని చెప్పమన్నారు. కానీ తను చెప్పలేకపోయాడు. అబద్ధమాడడం సులభమే, కానీ అది మనసును ఎప్పుడు కూడా నువ్వు తప్పు చేశావు అంటూ పలకరిస్తుంది. ఆ బాధ భరించేది కాదు. తెలిసి తెలియని వయసులో ఉన్న తన భార్యకు నిజాన్ని చెప్పలేకపోయాడు. ఆ తర్వాత చెప్పే వీలు లేని అందమైన జీవితంలోకి వెళ్ళిపోయాడు. ఆ అందమైన జీవితం ఎక్కడ చేజారిపోతుందో అని కూడా తరువాత చెప్పలేకపోయాడు. తన భార్యతో చేసిన తప్పును జాహ్నవి అలిగి వెళ్ళిపోయినప్పుడు తను ఎంతగా బాధపడ్డాడో తనకే తెలుసు. ఎటువంటి బాధ అయినా ఓర్చుకోగలిగిన తాను తన భార్య దూరమైతే ఒక్క క్షణం కూడా ఉండలేడు. కానీ ఈరోజు తన వల్ల తన కుటుంబానికి రక్షణ లేకుండా పోయింది. ఇంటి పెద్దగా కుటుంబాన్ని నిలబెట్టుకోవాల్సిన తాను చిన్నతనంలో చేసిన తప్పు వల్ల ఈనాడు ఈ పరిస్థితి కలిగింది. తన తప్పు తన కళ్ళ ముందు 6 అడుగుల వ్యక్తిగా అచ్చుగుద్దినట్లు తన రూపులాగానే పెరిగింది. ఆ రూపం వల్ల తన కుటుంబం చిన్న భిన్నం అయిపోతుందేమోనన్న భయం పట్టుకుంది. బోనులో కళ్ళల్లో నిప్పులు కురిపిస్తున్న జగదీష్ వైపు చూసి దగ్గర నుండి తన మనసుకు ఏదో భయం పట్టుకుంది అని షవర్ కింద తల పెట్టినా కూడా తలలోని వేడి తగ్గడం లేదు. ఏమండి, మీకోసం ఎంతసేపు నిలబడాలి, రండి బయటకు అంటూ జాహ్నవి పిలుపు విని తన ముఖాన్ని గట్టిగా టవల్తో తుడుచుకొని లోనున్న భయాన్ని బాధను పక్కకు నెట్టేసి భార్య పైన ఉన్న ప్రేమ కళ్ళల్లోకి చిరునవ్వుతో తెచ్చాడు జగపతిరాజు. జగపతి వైపు చూసి జాహ్నవి, ఏమైందండి, ఎందుకు అదోలా ఉన్నారు, మీకేదైనా ప్రమాదమా, ఏదైనా బాధ అంటూ బాధగా అడిగింది జాహ్నవి. లేదు జాహ్నవి, నీకు ఎప్పుడు ఏ ఆపద రాకూడదని పిల్లల్ని కూడా నీకు అనుకూలంగా ఉండేలా జాగ్రత్తగా భయభక్తులతో పెంచాను. పిల్లలకు నేను కంటికి రెప్పలా చూసుకోవాలి అని ఎప్పటికప్పుడు చెబుతూ ఉన్నాను. కానీ ఇప్పుడు నా వల్లే నీకు బాధలు కలుగుతున్నాయి అని మనసులో ఆలోచిస్తున్నా. జగపతి కళ్ళల్లో మళ్ళీ నీళ్లు చిమ్మింది. జాహ్నవి బయటకు వెళ్ళింది. అందరికీ భోజనాలు వడ్డించారు. జగపతి కూడా వచ్చి కూర్చున్నాడు. సావిత్రి గారు మాట్లాడుతూ, ఆలోచించకు జగపతి, అన్నీ మంచి జరుగుతాయి అని చెప్పింది. అలా చెప్పండి అక్క, ఏదో దిగులు పడుతూ ఉన్నారు, లోపల చాలాసేపు ఉన్నారు, రమ్మంటే రాలేదు, భయమేసేసింది అన్నది జాహ్నవి. వరలక్ష్మి గారు తమ్ముడు ముఖం వైపు చూసి ఈ మధ్యకాలంలో ఎప్పుడు అతని ముఖంలో బాధ చూడలేదు. జాహ్నవి వెళ్ళిపోయినప్పుడు ఉన్న బాధ ఇప్పుడు మళ్ళీ జగపతి ముఖంలో కనిపిస్తుంది. అంటే జగదీష్ వల్ల తన భార్యకు పిల్లలకు ఏదైనా ఆపద ఉందని భయపడుతున్నట్లున్నాడు అనుకుని జగపతి, నీ పిల్లలు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు, ఏదో ఆపద జరుగుతుందని భయపడకు, భగవంతుడు ఆజ్ఞ లేనిది ఏది జరగదు. నీపై అలాంటి అఘాయిత్యం జరిగినా కూడా దానివల్ల ఏదో మంచే జరుగుతుంది నీకు. రాబోయే కాలంలో ఒక చెడు మంచి కొరకే అని నమ్మి తీరాలి జగపతి. జాహ్నవి వల్ల కూడా ఇప్పుడు నువ్వు భయపడాల్సిందేమీ లేదు. ప్రతి ఒక్కరం నీ వెనక ఉంటాము. గెలుపైనా ఓటమైనా అందరం స్వీకరించి కుటుంబాన్ని కాపాడుకుందాం అని చెప్తున్న వరలక్ష్మి గారి వైపు అందరూ ఆనందంగా చూశారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్ నా కోసం. జగపతి మనసుకు ఊరట కలిగింది. అవును, తనకందరూ ఉన్నారు, ఎవడు కూడా తను తప్పును వేలెత్తి చూపడం లేదు. అలా ఉంటే మరింత నరకాన్ని అనుభవించాల్సి వచ్చేది. దేవుడు ఆ విషయంలో నన్ను కరుణించాడు. ఉన్న బాధ జాహ్నవి తనను విడిచి వెళ్ళిన 2 రోజులు పడ్డాడు. కానీ అలా జాహ్నవి వెళ్ళిపోయే సరికి కత్తిపోట్లు కూడా తననంతగా బాధించలేదు. అంటే తనకు అన్ని బాధల కన్నా కుటుంబమే ముఖ్యం. మీరు చెప్పింది నిజమే అక్క, నేను నీకు ఆలోచించను అన్నాడు జగపతి. భోజనం చేసిన తర్వాత మైథిలి ఫోన్ చేసింది పెదనాన్నగారికి. ఏం లేదమ్మా, ప్రస్తుతానికి వాయిదా వేశారు. మళ్ళీ ఇలాంటివి పూర్తిగా నిజం తెలిసే వరకు వదలరు. పైగా లాయర్ గారు చెప్పినట్లు కాకుండా మీ నాన్న సత్య హరిశ్చంద్రుల్లా అన్ని నిజాలు చెప్పారు. ఒక రకంగా అది కూడా కరెక్టేనేమో అన్నారు శేషగిరి. మైథిలి ఆమె భర్త కూడా శేషగిరి గారితో మొత్తం మాట్లాడారు. జరిగేవన్నీ చూస్తూ ఉన్నది సునీత. కష్టం వచ్చినప్పుడు అన్నదమ్ములు అక్క ఎంత చక్కగా కలిసి మాట్లాడుకుంటున్నారు. కానీ చిన్నత్త ఎప్పుడూ కూడా అలా అందరితో కలిసిమెలిసి మాట్లాడదు. ఎవరో ఒకరిని విమర్శించడమే తప్ప ఎవరిని అర్థం చేసుకున్నట్లు తను మాట్లాడడం లేదు. అంటే ఆమె పద్ధతి కరెక్ట్ కాదు. చిన్నత్త దగ్గర ఎవరు ఏమీ మాట్లాడరు. అందుకే చెప్పిన అర్థం చేసుకుని మనస్తత్వం ఉన్న వారిని దూరం పెడతారు. అటువంటి పద్ధతి తప్పు. పెద్ద అత్త అందరికీ దేవతలా కనిపిస్తే చిన్నత్త దెయ్యంలా కనిపిస్తుంది. నిజమే, అమ్మ ప్రవర్తన అలాగే ఉంది అని అర్థం చేసుకుంటూ ఉంది సునీత. పడక గదిలో జగపతి జాహ్నవి ఒడిలో తల పెట్టుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. జాహ్నవి భర్త తల నిమురుతూ అన్నీ మంచిగా జరుగుతాయి, మీరు ఏమీ బాధపడకండి, ఆలోచించకండి. ఆలోచిస్తే చెడు మంచిగా జరగదు, మంచి చెడుగా మారదు, జరగాల్సిందే జరిగి తీరుతుంది.
అంటే మనం జరిగే విషయం గురించి ఆలోచించకుండా ధైర్యంగా ఎదుర్కోవాలి అని చెప్తున్న జాహ్నవి వైపు చూసి ఆశ్చర్యంగా నవ్వాడు జగపతి. ఏమీ తెలీదు అనుకున్న జాహ్నవి మాటలో ఎంత అర్థం ఉంది, జీవిత పరమార్థమే ఉంది అని నవ్వుతూ జాహ్నవి బుగ్గను సున్నితంగా లాగి చక్కగా చెప్పావు అంటూ నవ్వాడు జగపతి. ఇవి నా మాటలు కాదు, నేను పుస్తకాల్లో చదువుతాను కథలు, మంచి మంచి మాటలు ఉంటాయి, చాలా మంచి పుస్తకాలు, రామకృష్ణ పరమహంస గారి నీతి బోధలు అంటూ నవ్వింది జాహ్నవి. యువరాజ్ ఆద్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిరోజు ఖాళీ ఉంటే ఇద్దరూ చక్కగా మాట్లాడుకోవడం అలవాటైపోయింది. నీకు కాలేజీలో సీటు కన్ఫర్మ్, ఇక నువ్వు రావడమే తరువాయి అంటూ నవ్వాడు యువరాజ్. ఆద్య నవ్వుతూ చూసింది వీడియో కాల్లో యువరాజ్ వైపు. అంతకుముందు చాలా సింపుల్గా కనిపించేవారు బావ, ఇప్పుడు భలే అందంగా రెడీ అవుతున్నారు. క్రాఫ్ట్ స్టైల్ మార్చారు, డ్రెస్ మెయింటైనింగ్ మార్చారు, మాట తీరు చెప్పక్కర్లేదు, చాలా హుషారుగా అయిపోయారు అని నవ్వుకుంటూ ఉంది. ఏమిటి ఆద్య నవ్వుతున్నావు అంటూ తన వేసుకోమని చెప్పిన orange and yellow mix colour Punjabi డ్రెస్లో చాలా అందంగా మెరిసిపోతున్న ఆద్య వైపు చూసి నవ్వుతూ అడిగాడు యువరాజ్. కాలేజీలో చేరడానికి ఇంకా ఒక నెల రోజుల టైం ఉంది, ఈలోపు అమ్మని పట్టుబట్టి ఒప్పిస్తాను అని నవ్వుతూ చెబుతుంది ఆద్య. అత్తయ్యకు ఇష్టం లేదు కదా, ఒకవేళ మన పెళ్ళికి ఒప్పుకోకపోతే ఇబ్బంది కదా అని అంటున్నాడు యువరాజ్. మౌనంగా ఉంది ఆద్య. అందుకే నేను చెప్తున్నాను, పెద్దలకు ఇష్టం లేకుండా ఇలా మాట్లాడుకోవడం తప్పేమో అనిపిస్తుంది నాకు అన్నాడు యువరాజ్. అయ్యో బావ, ఏ కాలంలో ఉన్నావు? అమ్మ వద్దు అంటే మరీ మంచిది, వెంటనే నీ దగ్గరకు జంప్ అయిపోతాను. ఇద్దరము మేజర్లమే కాబట్టి ఎవరు ఏమీ అనరు, అనడానికి రూల్స్ ఒప్పుకోవు అంటూ నవ్వుతూ చెప్పింది ఆద్య. ఇవన్నీ నీకెలా తెలుసు, సినిమా నాలెడ్జ్ అన్నాడు నవ్వుతూ యువరాజ్. ఛీ, సినిమాలు నేను చూడను బావా, ప్రేమ పెళ్ళి కాదు అని పెద్దవాళ్ళంటే ఎలా ఎదుర్కోవాలని ఫోన్లో కట్టాను. ఎన్నో రకాల సలహాలు ఇచ్చారు ఫ్రెండ్స్, అందులో ఇది ఒకటి అంటూ నవ్వింది ఆద్య. అమ్మో, నువ్వంత తెలివిగల దానివి అని నేను అనుకోలేదు మొదటిసారిగా చూసినప్పుడు ఇంటి దగ్గర. అంటే ఒప్పుకోకపోతే ఏం చేయాలో కూడా, ఎలా తప్పించుకోవాలో కూడా తెలుసుకుంటున్నావన్నమాట అన్నాడు యువరాజ్ నవ్వుతూ. నా మామ కొడుకు కోసం ఏదైనా చేస్తాను, వాడి కోసం ఎక్కడికైనా వచ్చేస్తాను అన్నది నవ్వుతూ ఆద్య. ఏమైనా చేస్తావా, చచ్చిపోతావా అన్నాడు నవ్వుతూ యువరాజ్. చచ్చిపోతా అని పేరుకి అంటాను గాని బావా, నువ్వు లేకుండా నేను చావు కూడా సిద్ధం కాదు. నువ్వు నేను హ్యాపీగా బతకాలి, అందుకే నేను ఈ జన్మ ఎత్తాను, నాకెప్పుడిప్పుడు జ్ఞానోదయం అయ్యింది అంటూ సరదాగా మాట్లాడుతుంది ఆద్య. ఆడవాళ్ళు నిజంగా చాలా బాగా మాట్లాడగలరు అని యువరాజ్కి తెలుసు. తన చెల్లెలు మైథిలి కూడా ఎంతో చురుగ్గా హడావిడిగా భలే బాగా ఉంటుంది అందరితో. నిజంగా ఇష్టమైన వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక చక్కటి ఇంట్లో కోడలిగా ఉంది. ప్రస్తుతానికి ఏదో బిజినెస్ గురించి కోర్స్ చేస్తుంది. తర్వాత లేడీస్ కోటాలో లోన్ సంపాదించి పెద్ద ఫ్యాక్టరీ పెడుతుందట. భలే అదృష్టవంతురాలు. శ్రీకాంత్ మామయ్య పూర్తిగా సపోర్ట్ చెల్లికి అంటూ ఆద్యకు చెబుతున్నాడు యువరాజ్. పక్కపక్క నవ్వుకుంటూ ఉన్నారు ఇద్దరు.
అంతలో భూలక్ష్మి వచ్చింది. బావ వీడియో కాల్ ఆపేసి మామూలుగా లైన్లో ఉండి అన్నీ విను, ఇక్కడ మ్యాటర్ తెలుస్తుంది నీకు అంటూ కాల్ చేసి ఓపెన్ చేసి తన పక్కన పెట్టి భూలక్ష్మితో మాట్లాడుతూ ఉంది ఆద్య. అమ్మ నేను చదువుకోవాలి, బెంగళూరులో నా ఫ్రెండ్స్ చదువుకుంటున్నారు, నేను అక్కడికి వెళ్ళి చదువుకుంటానని చెప్పింది ఆద్య. నీ బాబు సంపాదించి మూట కట్టలేదు ఇక్కడ, ఏదో మీ పెద్ద మామ చిన్న మామ దయ వల్ల ఎంతో కొంత సంపాదన దాచిపెట్టాను. అక్క పెళ్ళి కుదురుతుంది, ఆ తర్వాత అదెలాగో పెద్ద సంబంధం కాబట్టి నీకు మంచి సంబంధం వస్తుంది, ఇద్దరికి పెళ్ళిళ్ళు చేయడమే తల్లిదండ్రులుగా మా పని, నేను చదివించను నిన్ను అని చెప్పేసింది భూలక్ష్మి. నాకు అదంతా అనవసరం, నువ్వు చదివిస్తావా లేదా అన్నది ఆద్య. చదివించను అన్నది భూలక్ష్మి కోపంగా. అయితే ఇప్పుడు కొత్తగా ఓ చట్టం వచ్చింది, పిల్లలు ఇష్టంగా చదువుకోవాలని అంటే పెద్దలు చదివించకపోతే డబ్బుండి కూడా ఆ బిడ్డ చదువుకి ఎవరు అడ్డుపడుతున్నారు, వారికి జైలు శిక్ష జరిమానాలు విధిస్తారట. డబ్బులు పెళ్లి కోసం దాచావు కదా, అందరినీ మాయ చేసి ఆ డబ్బు జైలు నుండి విడుదలవ్వడానికి తర్వాత కోర్టులో కేసులకు కట్టడానికి సరిపోతాయి, ఉంచు, ఇప్పుడే మెసేజ్ పెడుతున్నాను. ఇది ఒక సంస్థ ఉంది, తల్లిదండ్రుల వల్ల ఇబ్బందులు పడుతున్న యువతకు సపోర్ట్ అని చెప్పిన ఆద్య మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ నిజమా అన్నట్లు అనుకుంది భూలక్ష్మి. నివేద వచ్చి ఏంటి ఓ అరుస్తున్నావు, ఏం చెప్తున్నావు నువ్వు అంటూ అరిచింది. సరిపోతావు, తెగ మురిసిపోకు నువ్వు, చేసుకుంటున్న ఆ ఎమ్మెల్యే కొడుకు ఒక గంజాయి వ్యాపారస్తులు, ఇంకా దొంగ రవాణాలు కూడా హస్తముందని అనుకుంటున్నారు. డబ్బు కాదు ముఖ్యం, జాగ్రత్త, నేను చేసుకోను, మంచి వాళ్ళని చేసుకుంటానని చెప్పు అని మందలించింది ఆద్య. అమ్మో నీతో నాకు కుదరదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నివేద. అమ్మో ఇది చెప్పింది నిజమే కాబోలు, లేకపోతే నివేద ఎందుకు అలా వెళ్ళిపోతుంది అనుకుంది ఏమీ తెలియని భూలక్ష్మి. తిక్క కుదిరింది తల్లి కూతుర్లకు అనుకుంది ఆద్య. తండ్రి వైపు చూసి ముసిముసిగా నవ్వింది ఆద్య. జగపతితో శ్రీకాంత్ మాట్లాడుతూ ఉన్నారు. జాహ్నవి అన్నీ వింటూ ఆలోచిస్తుంది. అసలు ముందు యువరాజ్పై తనను మానభంగం చేశాడు అంటూ అభియోగం చేసిన హంసిని ఎవరు, ఆ విషయం కూడా తీసుకోవడం చాలా మంచిది జగపతి. నేను అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సిన పరిస్థితి, నాతో పాటు మీ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేస్తారు. కానీ ఆ విషయం తెలుసుకోవాలి అసలు ఆ అమ్మాయి ఎవరు, ఏమీ తెలియని యువరాజుపై అంతటి అభియోగం ఎందుకు చేసింది, దీనంతటికీ కారణం జగదీష్ అనే చూచాయిగా మనకు తెలిసింది, అది నిజమేనా? అయితే హంసినికి వీరందరికీ సంబంధం ఏమిటి? ఇవన్నీ తెలుసుకుని దానికంటూ ఒక సాక్ష్యం ఉండడం చాలా మంచిది అని చెప్పాడు శ్రీకాంత్. అంతేకాక అంటూ కొన్ని ముఖ్యమైన విషయాలు జగపతికి చెప్పాడు. మనం నెక్స్ట్ కోర్టుకు వెళ్ళేసరికి ఇప్పుడు నేను ప్రస్తావించిన విషయాలు వస్తాయి, వాటికి సరైన ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి విషయాన్ని ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత నీదే జగపతి, దేనికి వెనుకడుగు వెయ్యకు. ఈరోజు నేను ధైర్యంగా ఎందుకు వెళ్తున్నానంటే ఈ సమాజంలో జగపతిరాజు స్థానమే వేరు, అతని కోసం ప్రాణాలు ఇచ్చేవారు ఉన్నారు, కావాలంటే జగపతి మంచి కోసం ప్రత్యర్థి ప్రాణాలు తీసేవారు కూడా ఉన్నారు అని నాకు తెలుసు. ఆ ధైర్యం నాకుంది, నువ్వు వెనక్కి తగ్గవు అని నాకు చాలా నమ్మకం. ఎందుకంటే నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి అన్న దృక్పథం నీలో ఎక్కువగా ఉంటుంది, అందుకని నేను గర్వపడుతున్నానని చెబుతున్నా.
శ్రీకాంత్ వైపు శేషగిరి, సావిత్రి గారు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. శేషగిరి వాళ్ళ ఫ్యామిలీ, శ్రీకాంత్ అందరూ కలిసి వెళ్ళిపోయారు. సునీతను తన దగ్గర కొన్నాళ్ళు ఉంచమని అన్నది జాహ్నవి. వరలక్ష్మి గారు కూడా ఆ పిల్లకు మంచి చెడ్డ నేర్పుతాను, ఇక్కడే ఉంచుకొన్నాలని చెప్పింది. ఉంటాను అని సునీత కూడా చెప్పడంతో కూతుర్ని అక్కడ ఉంచి బయలుదేరారు. తరుణ్ పార్కులో కూర్చొని ఫోన్ చేశాడు. తన తండ్రితో అన్ని విషయాలు మాట్లాడాడు. పరీక్షలు అయిపోయాయి నాన్నగారు, కానీ వేరే కోర్సులో జాయిన్ అవుతున్నాను, ఏదైనా రావాలంటే తప్పకుండా వస్తానని చెబుతూ ఉన్నాడు. ఇంతలో ఆ పార్క్లో బెంచ్కి చివరగా శాన్వి కూర్చుంది. ఫోన్ పెట్టేసిన తరుణ్ శాన్వి వైపు చూశాడు. మా కుటుంబం నచ్చకపోతే ఏ, నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది నన్ను కాదా అన్నది గారాబంగా చూస్తున్నట్లు. మరి సతీ సక్కుబాయ్ అంత వేషాలు వద్దే మొద్దు, ఇస్తే తీసుకుంటాను ఒక ముద్దు అన్నాడు చిలిపిగా నవ్వుతూ Tarun. Oh my god, very happy అంటూ ఎగిరి దూకినట్లు తరుణ్ మీద పడిపోయి తరుణ్ ముఖమంతా ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నది శాన్వి. ఆ విసురుకి సిమెంట్ బెంచిపై వాలిపోయిన తరుణ్ మీద పడిపోయింది శాన్వి. విపరీతంగా ముద్దులు పెడుతూ ఉంది. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి, వామ్మో నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది ఇప్పుడు, రేపు నా పరిస్థితి తలుచుకుంటే ఎంత దారుణమో అర్థమైపోయింది. ఆడవాళ్ళ గురించి చాలా మహిళా సంఘాలు ఉన్నాయి, కానీ మగవాడి శరీరానికి రక్షణ లేదు. భగవంతుడా నన్ను కాపాడు అంటూ అరిచాడు తరుణ్ కావాలని. తరుణ్కి ఘాటుగా తీపి ముద్దు పెట్టేసింది శాన్వి. మనమిద్దరం భార్యాభర్తలు అయిపోయాం, మనల్ని ఎవరు విడదీయలేరు. పెట్టకూడని ముద్దు కూడా పెట్టేశాను. నీ మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు, అందుకే నా జాగ్రత్తలో నేనుంటాను. పెళ్ళి కాకుండానే నిన్ను చెడగొడతా హహహ అంటూ నవ్వుతూ ఉంది శాన్వి. పైకి లెగవే రాక్షసి, వెళ్ళిపోయే వాళ్ళు అందరూ మనల్ని చూస్తున్నారు అంటున్నా తరుణ్ వైపు చూసి పకపక నవ్వింది శాన్వి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఇష్టమైనప్పుడల్లా చికెన్ బిర్యానీ తిని తిని బాగా బలిసి కొట్టుకుంటున్నా, అందుకే ఇంత దారుణంగా పబ్లిక్లో నన్ను నా శీలాన్ని దోచుకోవాలనుకున్న, అసలే చిన్నవాడిని, పైగా ఏమీ తెలియని వాడిని అంటూ ఎంతో బాధగా ముఖం పెట్టాడు కావాలని తరుణ్. ఏమిట్రా తగ్గించరా నీ ఓవర్ యాక్షన్, మా అత్త జాహ్నవిలా అనుకున్నావా నేను? చూస్తున్నాను నీ ముఖం చూడలేక. నీకేమీ తెలియదా కన్నా, ఒకరోజు నన్ను రూమ్కి రమ్మన్నావు కదూ, ఆ రోజు నువ్వు ఆ సినిమా చూస్తూ నా మీద ఎక్కడ ఎక్కడ చేతులు వేశావో ఏమీ తెలియదు కదూ, ఇంకా నేనే నిన్ను చెడమడ రెండు తన్ని అదుపులో పెట్టాను, ఆ రోజు నన్ను నేను కాపాడుకోలేక భయపడ్డాను అన్నది శాన్వి. ఏమో మొదటి రాత్రి ఇలాంటివి తలుచుకుంటే భయంగా ఉంది, ఏదో తలంచుకొని బుద్ధిగా పాలు అందించి సిగ్గుపడే భార్యను కోరుకుంటాడు ఎవడైనా, అంతేకాని ఇలా మీద పడి ముద్దులు పెట్టి అక్కడక్కడ చెప్పలేను, హింసించేదాన్ని ఎవరు కోరుకోరు అన్నాడు తరుణ్. ఎలా ఉన్నా కూడా తెగ ముద్దొస్తున్నావురా, నాకు ఏం చేయను, నిన్ను చూస్తే చాలు నాకు కంట్రోల్ చేసుకోలేను అంటూ నవ్వింది శాన్వి. మనకు ఎప్పుడు పెళ్ళవుతుందా అని నేను చాలా వెయిటింగ్ అన్నది శాన్వి.
అవును, మంచి తిండి కావాలి, మంచి అది ఇది కావాలి అంటూ శాన్వి నడుము గిల్లుతూ చిలిపిగా నవ్వాడు తరుణ్. అమ్మో, ఇన్నాళ్ళు శాడిజంతో చంపేశావు. పరీక్షలున్నన్ని రోజులు నీ వల్ల నేను కూడా చచ్చినట్టు కంఠస్థం చేసి మరీ చదివాను. ఏం చేయను, నీ ముఖం గుర్తు తెచ్చుకుంటూ చదవాల్సి వచ్చింది అంటున్న శాన్వి ముఖం చూసి నవ్వుతూ ఉన్నాడు తరుణ్. శాన్వి చూస్తుండగానే కావాలని ఆ పార్కుకి వచ్చి కూర్చున్నాడు. అలకకు ఫుల్ స్టాప్ పెట్టాలని, తరుణ్ కావాలని. అలాగే శాన్వి తరుణ్ కోసం వచ్చేసింది. అబ్బా తరుణ్, హ్యాపీ మూడ్లో పార్టీ చేసుకుందాంరా అన్నది శాన్వి. అరవకు, సంతోషం వస్తే చాలు చికెన్ లాగించేస్తా. నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నెలకి లకారం జీతం వచ్చే ఉద్యోగం సంపాదించాలి నేను. ఇక నీకు పుట్టిన వాళ్ళు నీలాగే తిండి రాక్షసులైతే నేను చచ్చిపోవాల్సిందే అంటూ ముఖం బేలగా పెట్టేసరికి శాన్వి బకబకా నవ్వింది. మామూలు మేత కాదు నీది, అంత హై రేంజ్లో వాళ్ళ అలవాట్లు. మహాతల్లివి, నీ బాబు నిన్ను ఎలా పెంచాడే. అమ్మో, మీ కుటుంబం తలుచుకుంటేనే చాలు ఏదో నా బాడీకి తాళం వేసినంత భయం కలుగుతుంది. దెయ్యం అంటూ నవ్వేశాడు తరుణ్. సచ్చినోడా, దొంగ మొహం వాడ, దుర్మార్గుడా అని తిడుతూ ఉన్న శాన్వి వైపు చూశాడు ఆశ్చర్యంగా తరుణ్. ఏం చేశానే నిన్ను, మీ వాళ్ళను తిట్టకూడదు కదా అన్నాడు నవ్వుతూ తరుణ్. నాకెందుకు వాళ్ళను, నేనే తిడుతూ ఉంటాను అమ్మ నా బూతులు. కానీ ఇన్ని రోజులు నన్ను అల్లాడించావు, మాట్లాడకుండా నా వైపు చూడకుండా ముఖం తిప్పుకుంటూ బాధ కలిగింది. అందుకే గుర్తుకు వచ్చినప్పుడల్లా తిడతాను అన్నది కోపంగా చూస్తూ శాన్వి. ఓకే, నువ్వు తిట్టడం మొదలు పెట్టినప్పుడు నేను పెడతాను ముద్దు అంటూ బొగ్గ మీద ముద్దు పెట్టాడు శాన్వికి తరుణ్. మళ్ళీ తిట్టబోయింది నవ్వుతూ శాన్వి. ఇప్పుడు మొట్టికాయ వేస్తాను అంటూ నెత్తి మీద ఒకటి లాగిపెట్టి వేశాడు తరుణ్. అబ్బా సచ్చినోడా, బాగా నొప్పి పుట్టిందని కోపంగా చూసింది శాన్వి. ఈసారి తరుణ్ సారీ శాన్వి అంటూ శాన్వి చేయి పట్టుకుని చెబుతున్నట్లుగా చెయ్యి మీద చిన్నగా కొరికాడు తరుణ్. ఒరే నువ్వు నా చేతిలో అయిపోయావంటూ మళ్ళీ తరుణ్ మీద ఎగిరి దూకిన అంత పని చేసింది శాన్వి. అప్పుడు అటుగా వెళ్తున్న మధ్య వయసు జంట, ఏంటమ్మా ఆడపిల్లలు మరీ ఘోరంగా ఉన్నారు, ఇందాక అలాగే చేసావు, మళ్ళీ ఇప్పుడు అలాగే చేస్తున్నావు, ఇది పబ్లిక్ అని తెలియదా నీకు, చదువుకున్నావెందుకు, నాకు తెలిసి అబ్బాయిలు చాలా బెటర్ అని ఇంగ్లీష్లో అంటూ కాస్త కోపంగా చూసిందామె. మనకెందుకని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాడు ఆమె హస్బెండ్. ఏమో ఇటువంటి వాళ్ళను చూస్తుంటే భయం వేస్తుంది పిల్లలను కాలేజీకి పంపాలంటే అంటూ వెళ్ళిపోతుందామె. అసలు నీతో బయటకు వస్తే ఎవరో ఒకరితో చివాట్లు పడాల్సిందే మనకన్నాడు తరుణ్. ఆవిడకెందుకు అసలు అన్నది శాన్వి కోపంగా. ఇంతలో శాన్వి వాళ్ళ మదర్ ఫోన్ చేసింది. కొద్దిగా చదివాను మమ్మీ, నువ్వు చదవమన్న పుస్తకం, పరీక్షలు కదూ అందుకే ఆపాను అన్నది శాన్వి చిరాకుగా. ఇంతలో తరుణ్ శాన్వి ఫోన్లో స్పీకర్ ఆన్ చేశాడు నవ్వుతూ. కాలేజీలో బుద్ధిగా ఉండు, అడ్డమైన విధవలతో మాట్లాడకు, మాయమాటలు చెబుతూ ఉంటారు నమ్మకు అని శాన్వి వాళ్ళ అమ్మ చెబుతుంటే ఊరుకోపోయి స్పీకర్ ఆన్ చేశాను, నీకేదో అక్షింతలు పడతాయనుకుంటే నాకే పెడుతుంది మీ అమ్మ అని చిన్నగా అంటుంటే శాన్వి లోపల నవ్వుకుంటూ మాట్లాడుతుంది. ఈ మధ్య ఒక నవల్లో చూశాను, మంచివాడిలా నటించి ఆ పిల్ల గొంతు కోసాడు. అప్పటి వరకు హీరో వాడు అనుకున్నాను పొరపాటున. అలా ఉంటారు సమాజంలో, లేకుంటే అంత మహారచయితలు అలా ఎలా రాస్తారని చెబుతున్న శాన్వి వాళ్ళ అమ్మ మాటలు విని వామ్మో ఇది చాలా బెటర్, నవలలో కూడా మగవాడిని తిట్టిపోస్తున్నది పెద్ద రాక్షసి అనుకుంటూ బెంచిపై పడిపోయాడు ఒకసారిగా తరుణ్. అలాగే మమ్మీ, అబ్బాయిల వైపు అస్సలు చూడను అంటూ శాన్వి తరుణ్ మీసాలను పట్టుకుని లాగుతూ ఉంది. అబ్బాయిలకు మాట్లాడే అవకాశమే ఇవ్వను అని చెబుతున్న శాన్వి తరుణ్ గుండెలపై ముద్దుగా గిచ్చుతూ ఉంది. అమ్మో ఎంత నాటకమేనిది, ఆనాటి సావిత్రి గారిని అనుసరిస్తూ ఈనాటి సావిత్రి గారిలా నటించిన కీర్తి సురేష్ని మించిపోయావని అనేశాడు తరుణ్. ఎవరిని అబ్బాయి మాటలు వినిపిస్తున్నాయన్నది శాన్వి వాళ్ళమ్మ. అబ్బా అమ్మ ఎవరు ఫోన్లో మాట్లాడుకుంటున్నారు, అవి కూడా నన్ను అడుగుతావేంటి, పరీక్షలున్నాయి ఇంకా అన్నది శాన్వి కోపంగా. అమ్మో అమ్మో ఇంకెన్ని నాటకాలున్నాయే బాబు అంటూ నవ్వాడు తరుణ్. ఇంతలో యువరాజ్ ఫోన్ చేయడంతో వచ్చేస్తున్నానన్నయ్య అని చెప్పాడు తరుణ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. నేను వస్తున్నాను బావగారు అని చెప్పింది శాన్వి నవ్వుతూ. బైక్ ఎక్కుతున్న తరుణ్ వెనక కూర్చొని గట్టిగా కౌగిలించుకుంది శాన్వి. హే కాస్త దూరం జరుగు, బైక్ మనుషుల మీదకు వెళ్ళిపోతుంది, కంట్రోల్ లేకుండా చెయ్యకే, నీకు పుణ్యం ఉంటుంది అంటూ నవ్వుతూ బైక్ నడుపుతున్నాడు తరుణ్. సంధ్యాకాంతులు పడ్డ తరుణ్ ముఖం మెరిసిపోతూ ఉంటే అద్దంలో చూస్తున్న శాన్వి ఎంత ముద్దొస్తున్నావురా, అచ్చం మీ అమ్మ పోలిక పడ్డ నా అత్త కొడక అంటూ బైక్ మీద కొద్దిగా పైకి లేచి తరుణ్ చెవి కొరికి మళ్ళీ కూర్చుంది శాన్వి. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.